బంగారం ధర భారీగా పెరిగింది. ఇప్పటికే బంగారం ధర తొంభై వేల రూపాయల వద్ద ఆల్ టైమ్ రికార్డ్ స్థాయిని తాకింది. అయితే బంగారంతో పాటు పోటీగా వెండి కూడా భారీగా ధర పెరుగుతుంది. తాజాగా కిలో వెండి ధర ఒక లక్ష పదివేల రూపాయలు దాటి ఆల్ టైమ్ రికార్డ్ స్థాయిని చేరుకుంది. కొన్ని బ్రోకరేజ్ కంపెనీలు వెండి కిలో ధర త్వరలోనే ఒక లక్ష యాభై వేల రూపాయలకు వరకు వెళ్లే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో బంగారం బదులుగా వెండిలో పెట్టుబడి పెట్టాలంటే ఎన్ని మార్గాలు ఉన్నాయి? వెండిలో పెట్టుబడి పెట్టేందుకు కేవలం ఫిజికల్ వెండి వస్తువులు కొంటే సరిపోతుందా, లేక డిజిటల్ రూపంలో వెండిలో పెట్టుబడి పెట్టవచ్చా వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే వెండిని ఎలా మానిటైజ్ చేసుకోవాలి, వెండిని విక్రయించి ఎలా డబ్బు సంపాదించాలి వంటి విషయాలను తెలుసుకుందాం. వెండి ధర గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలలో భారీగా పెరిగింది. సరిగ్గా రెండు వేల సంవత్సరంలో ఒక కేజీ వెండి ధర కేవలం ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఉంది. అలాంటిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఒక లక్ష పదివేల రూపాయలు దాటింది. వెండి దాదాపు పద్నాలుగు వందల శాతం పెరిగింది. ఈ రేంజ్లో భారత సెన్సెక్స్ పదిహేడు వందల శాతం పెరిగింది. అయితే సెన్సెక్స్ సూచీతో పోల్చి చూస్తే వెండి ధర స్థిరంగా పెరిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే మనం సెన్సెక్స్ సూచీలో ఎంపిక చేసిన స్టాక్స్ను కొనుగోలు చేసినప్పుడు ఆ స్టాక్స్ పెరుగుదల సెన్సెక్స్ సూచీతో విభిన్నంగా ఉంటుంది. ఈ లెక్కన చూస్తే వెండి స్థిరంగా తన ఇన్వెస్టర్లకు రాబడి అందించింది. వెండిలో రెండు రకాలుగా పెట్టుబడి పెట్టవచ్చు. ఒకటి, ఫిజికల్ రూపంలో వెండి కొనుగోలు చేసి పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. రెండు, డిజిటల్ రూపంలో అంటే silver etf రూపంలో బాండ్లను కొనుగోలు చేసి వెండిలో పెట్టుబడి పెట్టవచ్చు. ఇప్పుడు ఈ రెండు విధానాల గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఫిజికల్ రూపంలో వెండి కొనుగోలు చేయాలంటే కడ్డీలు, నాణేలు, ఆభరణాలు వెండి వస్తువుల రూపంలో కొనుగోలు చేయొచ్చు. అయితే ఆభరణాలు అదేవిధంగా వెండి వస్తువులు తయారు చేయించినప్పుడు అందులో తరుగు, తయారీ ఛార్జీలు అదనంగా ఉంటాయి. బంగారం తరహాలోనే సిల్వర్లో కూడా మీరు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ సిల్వర్ ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టవచ్చు. డీమ్యాట్ అకౌంట్ ద్వారా మీరు వెండి యూనిట్లను కొనుగోలు చేసి వాటి ధర పెరిగినప్పుడు విక్రయించినట్లయితే మంచి లాభం పొందే అవకాశం ఉంటుంది. వీటిని స్టాక్ మార్కెట్లో షేర్ల మాదిరిగానే ట్రేడింగ్ చేసే అవకాశం ఉంటుంది. Nippon India silver E T F, I C I C I Prudential silver E T F, Aditya Birla Sun Life silver E T F, H D F C silver E T F వంటి ఫండ్స్లలో మీరు పెట్టుబడి పెట్టడం ద్వారా వెండి ధర పెరిగినప్పుడల్లా మీ పెట్టుబడి కూడా పెరుగుతూ ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.